అందరికీ నమస్కారం. భక్తి ధామం సమర్పించు మన దేవాలయాలు కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం ఉన్నాము మౌలాలికి సమీపంలోని శ్రీ గోదా తాయారు రంగనాథ స్వామి వారి దేవస్థానంలో. మరి లోపలికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని దర్శించుకుందామా? పదండి.
నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః నిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః మచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయ నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. హరి ఓం. ఓం లక్ష్మీచరణలాక్షాంగ సాక్షాం శ్రీవత్సవత్ససే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతనాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి వజ్రనఖాయ విద్మహే తీక్షణకృష్ణాయ ధీమహి దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
అందరూ కూడా ఈరోజు పాశురాన్ని అనుసంధానం చేసుకుందాము. தாய் திருட கொத்து விளக்கெரியா கோட்டுக்கால் கட்டின் மேல் தென்ற பஞ்சசயனத்தின் எத்தனை ஏழும் பிரிவார்த்து கொத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் எத்தனை பஞ்சசயனத்தின் மேல் கொத்தகருணை பொருள் தோர் நீதியார் நல்ல பத்தர்வாழ்வோர் நான்மறைகளோர் மோர் வில்லிபுத்தூர் வேதக்கோனோர் பாதகங்கள் தீர்க்கும் பரமரணி காட்டும் தாமும் போதே தந்த ஐயந்தும் ஐந்தும் அறியாத மானிடரை பொய்யம் சுமப்புதம் வந்து. ఈరోజు అమ్మవారు డైరెక్ట్ ఏకంగా పురుషకార స్వరూపిణి అయినటువంటి మహాలక్ష్మి అవతార స్వరూపిణి అయినటువంటి నీలాదేవిని నిద్ర లేపింది ఆ యొక్క అమ్మవారిని. ఎందుకంటే మనకు దోషములు చేసి ఉండవచ్చు, ఎన్నో దోషములు మన శరీరాన్ని ఆవరించి ఉండవచ్చు. కాబట్టి వాటన్నింటినీ కూడా మొట్టమొదలు ఒక లేగదూడను, అప్పుడే పుట్టినటువంటి లేగదూడను ఒక తల్లి గోమాత శరీరం అంతా కూడా అంగుళం అంగుళం కూడా నాకి స్వచ్ఛంగా తెల్లగా ఎట్లా చేస్తుందో, పరిశుభ్రంగా చేస్తుందో, అట్లాగే అమ్మవారు కూడా మన యొక్క లోపములు, మన యొక్క దోషములు ఏమున్నా, ఏవి ఆవరింపబడినా వాటన్నింటినీ కూడా తొలగించి, వాటన్నింటినీ కూడా పరిశుభ్రం చేసి మనల్ని నిష్కల్మషులుగా, పరిశుద్ధులుగా ఆ స్వామివారి కంట కనబడేటట్టు చేసేటువంటి తల్లి అమ్మవారు. కాబట్టి అమ్మవారిని పురుషకార స్వరూపిణి అంటారు. ఎందుకంటే అమ్మవారు సిఫారసు చేస్తుంది మనందరి తరపున కూడా. కాబట్టి మొదలు అమ్మవారిని, అమ్మకు సేవించిన తర్వాత, అమ్మ యొక్క అనుగ్రహం పొందిన తర్వాత.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదాతాయారు రంగనాథస్వామి వారి దేవస్థానం మౌలాలి. ఇక్కడ ఈ టెంపుల్, ఈ దేవాలయం అభివృద్ధి కావడానికి ముందుగా మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బండారు రాజారెడ్డి గారు మనకి ఇక్కడ ఒక కొండలాగా ఉన్న స్థలాన్ని ఇచ్చారు. దాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మన చైర్మన్ డాక్టర్ ధనంజయ్ గారు ఈ టెంపుల్ 2011లో స్థలం ఇస్తే 2013లో దీనికి శంకుస్థాపన చేసి తర్వాత చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత దీన్ని విశిష్టంగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, ఈ దేవాలయ 30 రోజులు తిరుప్పావై పాశురాలు ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలకి, ఈ గోదా కళ్యాణానికి చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనకి అత్యంత ఆప్తులు అయినటువంటి రంగరామానుజ స్వామి వారు, శ్రీమాన్ రంగరామానుజ స్వామి వారు మరియు టీకే చూడామణి గారు కూడా రెగ్యులర్గా మన టెంపుల్కి వచ్చి వాళ్ళ సందేశాన్ని మనకి ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఈ ధనుర్మాసంలో 30 రోజులు ఉదయం సుప్రభాత సేవ స్టార్ట్ అయ్యి తర్వాత తిరుప్పావై కార్యక్రమాన్ని మొదలుపెట్టి తర్వాత ప్రత్యేకమైనటువంటి సేవ పల్లకీ సేవ అద్భుతంగా జరుగుతోంది. 30 రోజులు ఈ పల్లకీ సేవకి మనకి కావలసిన వాళ్ళందరూ, మనకి మన భక్తులందరూ చాలామంది విచ్చేసి ఈ పల్లకీ సేవలో పాల్గొని రంగనాథ స్వామి వారి కృపకి పాత్రులు అవుతున్నారు. కోరికిన కోరికలు కూడా అందరికీ నెరవేరుతున్నాయి. ఇక్కడ చాలా అద్భుతమైన విశేషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాలు మీకు లైవ్లో కూడా మన ఛానల్ VVP channel వాళ్ళు ఈ మనకి ఛానల్ లైవ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని మనకి అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళ కోఆపరేషన్తో వాళ్ళు ఇక్కడ పొద్దున్నే వాళ్ళు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా మనకి లైవ్లో అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ గోశాల చాలా అద్భుతంగా నిర్వహించబడుతోంది. గోశాలకు కూడా మనకి భక్తులు వాళ్ళు వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకుని ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మనకి మిగతా కార్యక్రమాలు కూడా రెగ్యులర్గా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ టెంపుల్ గత 11 సంవత్సరాల నుంచి అద్భుతంగా నిర్వహించబడుతోంది. బ్రహ్మోత్సవాలు అలాగే విశేషమైన కార్యక్రమాలు కూడా ఇక్కడికి వస్తున్నాయి. మనం ఈ చైర్మన్ డాక్టర్ ధనంజయ్ గారు ఈ గుడి యొక్క దీన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ఇక్కడ ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించి మనందరికీ ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇది మన శ్రీరంగానికి ధీటుగా ఉండేలాగా అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దారు. అమ్మవారు గోదా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారితో ఆండాళ్ సమేత శ్రీ గోదా రంగనాథ స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. కావున మీరందరూ ఇక్కడ ఈ టెంపుల్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వగలరని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
నా పేరు శిరీష్ అండి. భక్తిధామం చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఈరోజు మీరు చాలా గొప్ప ఆలయాన్ని చూడబోతున్నారు. ఈ ఆలయం పేరు గోదా తాయారు రంగనాథ స్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మౌలాలీలో కృష్ణానగర్లో కొలువై ఉన్నది. పేరు సూచించినట్టుగా గోదా తాయారు రంగనాథ స్వామి అన్నట్టు మనకి ముఖ్య ఆలయం రంగనాథ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. తర్వాత మనకు కుడి సైడు తాయారు మాత అంటే లక్ష్మీమాత కొలువై ఉన్నారు. అటు సైడ్ వచ్చేసి మనకు గోదామాత కొలువై ఉన్నారు. ఈ ముగ్గురిని ఈ ఆలయంలో చూడొచ్చు. ఈ ముగ్గురు దేవతలనే కాకుండా ఉపాలయాల కింద మనం ఆంజనేయ స్వామి ఆలయాన్ని వీక్షించవచ్చు. ముఖ్యంగా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ధన్వంతరి కూడా ఇక్కడ ఒక ఆలయం ఉంది, ఆ ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఈ ఆలయమే ప్రత్యేకత చాలా కొలువై ఉన్నాయి ఈ ఆలయంలో. వాటిల్లో ధనుర్మాసంలో ఇక్కడ ఆలయంలో మనకి కోనేరు ఉంది. ప్రతి ధనుర్మాసంలో దాదాపుగా 30 రోజులు ఇక్కడికి వచ్చే మహిళా ప్రేక్షకులు, మహిళా భక్తుల చేత పల్లకీ సేవ చేయిస్తారు. పల్లకీ సేవ అంటే పల్లకీలో గోదామాత, రంగనాథ స్వామి ఇద్దరు కొలువై ఉండి ఇక్కడి నుంచి కొలం దాకా తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి అయ్యవారికి హారతులు ఇప్పించి మళ్ళీ తీసుకొస్తారు. పల్లకీ సేవ తర్వాత మాలా సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అంటే గోదామాత ప్రతిరోజు ఒక తులసిమాలని స్వామికి సమర్పిస్తుంది. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ ఆలయంలో రంగనాథ స్వామి ఆలయాలు మన భాగ్యనగరంలో 4-5 ఉన్నాయి. అన్నిట్లో దేనిలోనూ లేని ఎన్నో ప్రత్యేకతలు ఈ ఆలయంలో మనకున్నాయి. ఈ ఆలయ చైర్మన్ వచ్చేసి డాక్టర్ ధనుంజయ్ గారు. శ్రీరామానుజ సేవా ట్రస్ట్ అని చెప్పి ఎంతోమందికి ఉచితంగా ఎన్నో సేవలు చేయిస్తున్నారు. దాంతోపాటు ఆలయాన్ని కూడా ధనుంజయ్ గారే నడిపిస్తున్నారు. కాబట్టి జనరల్గా మనం ఏమంటే వైద్యో నారాయణో హరి అంటారు. అంటే వైద్యుణ్ణి దేవుడిగా మనం కొలుస్తూ ఉంటాం. ఇక్కడ వైద్యుడు వైద్య సేవలు చేస్తూ ఉంటాడు, భగవంతుడి సేవ చేస్తూ ఉంటాడు. రెండు ఇలా ఆలయంలో మనకి చూడ్డానికి లభిస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామిని కోరికిన కోరికలన్నీ తీరుతున్నాయని భక్తులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించి మీ కోరికలు ఏదన్నా ఉంటే అవి స్వామివారికి విన్నవించి స్వామివారి కృపా కరుణా కటాక్షాలకి మీరు పాత్రలవ్వండి.
ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం గోదాయై నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం గోపీవేషధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భూసుతాయై నమః. గోవర్ధన గిరిధర గోవింద గోకులపాల పరమానంద గోవింద గోవర్ధన గిరిధర గోవింద గోకులపాల.
ఇదే దేవాలయంలో క్షేత్ర పాలకుడిగా మనకు ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. చూశారు కదండి, భక్తిధామం సమర్పించు మన దేవాలయాలు కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం సందర్శించిన మౌలాలికి సమీపంలోని శ్రీ గోదా తాయారు రంగనాథ స్వామి వారి దేవస్థానం విశేషాలు. తదుపరి ఆలయ విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనాః సుఖినో భవంతు.
ఆగండి ఆగండి ఆగండి, ఇంకా వీడియో అయిపోలేదు. మీరు కూడా మీ దేవాలయాల్లో జరిగేటువంటి ప్రత్యేక పూజల్ని మా భక్తిధామం ద్వారా కవరేజ్ చేయాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, పైన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసేయండి. ధన్యవాదాలు.